హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం మృత్యుంజయ మంత్రాన్ని, దాని అర్థాన్ని తెలుసుకుందాం. మార్కండేయుడు మనందరికీ తెలుసు. ఆయన తన ఆయుర్దాయాన్ని పెంచుకోవడానికి పరమశివుణ్ణి కఠోరంగా ఈ మంత్రంతో ప్రార్థిస్తాడు. ఈ మంత్ర ప్రభావం చేత యమపాశం కూడా అతన్ని ఏం చేయలేకపోతుంది. అప్పుడు యమధర్మరాజు పరమశివుణ్ణి ప్రార్థిస్తాడు, శివయ్య, నా సృష్టి ధర్మం నేను ఇలా చెయ్యాలి కదా, మరి నువ్వు అడ్డుపడితే ఎలా అంటే, అప్పుడు పరమశివుడు ఎవరైతే ఈ మంత్రాన్ని జపిస్తూ ఉంటాడో ఆ నా భక్తులని నువ్వు ఏమీ చెయ్యకు యమధర్మరాజా అని యమధర్మరాజుకి చెప్తాడు. అంతటా యమధర్మరాజు వెడలిపోతాడు. మార్కండేయుడికి పరమశివుడు ఆయుర్దాయం పెంచుతాడు. ఇలా మార్కండేయుడు మృత్యుంజయుడు అయినాడు కాబట్టి ఆయన పఠించిన మంత్రాన్ని మృత్యుంజయ మంత్రం అంటారు. ఓం త్రయంబకం యజామహే సుగంధం పుష్టివర్ధనం ఉర్వారిక విబంధనాత్ మృత్యో మృత్యు యమమృతాత్. అర్థం ఏంటంటే, మూడు కళ్ళు కలిగిన పరమశివుడా నీకు వందనాలు. సుగంధ లేపనాలు పుష్పాలతో నిన్ను రోజు మేము పూజించుకుంటాం తండ్రి. మా యొక్క జన్మ సార్థకత ఉండాలి. మా జన్మ ఎలా సార్థకత ఉండాలంటే, ఒక దోస చెట్టుకి కాయ కాసినప్పుడు ఆ కాయని మనం తుంచకుండా వదిలేస్తే దానికదే పండుగ పండి కింద ఎలా పడిపోతుందో, ఉర్వారిక విబంధన దానికదే ఊడిపోతుందో, అలా మా జన్మకు కూడా రాహిత్యం ఉండాలి. మా జన్మ పరిపూర్ణత అయిన తర్వాత మేము నీలో కలవాలి అని పరమశివుణ్ణి ప్రార్థించడం అంటే అపమృత్యు భయం తొలగిపోవాలి అని పరమశివుణ్ణి వేడుకోవడం. ఇలా చేయడం వల్ల, ఈ శ్లోకం చదవడం వల్ల మనకు అపమృత్యు భయం తొలగిపోతుంది. ఈ మధ్యకాలంలో చూసామంటే ఎంతోమంది చిన్నపిల్లలు కానీ చనిపోవడం, యాక్సిడెంట్లు జరగడం జరుగుతున్నాయి. ఈ మంత్రాన్ని మనం రోజు చదువుకుంటే అపమృత్యు భయం తొలగిపోతుంది.